వెళ్ళండి వెళ్ళండి అని బయటికి గెంటేస్తున్నారు చూడండి మా నాన్న.
ఇడ్లీ పిండి
పూరి అంట, పూరి అంట, పూరి
పూరియా రేపు కాదు, వెళ్ళండి వెళ్ళండి అని బయటికి గెంటేస్తున్నారు మా నాన్న.
చేస్తావా? అప్పుడు ఇడ్లీ పిండి తేవద్దా?
ఏ ఆడోరు కదా రైడోరు.
ఇడ్లీ పిండి వద్దులే, రేపు పూరీలు చేస్తా.
రేపు పూరి చేసుకుందాం. పూరి కర్రీ,
బంగాళాదుంప.
ఆమె ఆలు బఠానీ కర్రీ.
ఆలు బఠానీ కర్రీయా. ఈరోజు మేమంతా, ఈరోజు సాకేత్ స్వామి కూడా పైకి వస్తున్నారు చూసారా, ఎందుకంటే మేమంతా పైకి ఎక్కి పెంట్ హౌస్లో పడుకోబోతున్నాం, Terrace పైన పడుకోబోతున్నాం అనమాట.
Terrace పైన పడుకుంటున్నాం, Terrace పైన, ఓపెన్ ఎయిర్. తాత తాత మంచం మీద ఏమన్నా బట్టలు పెట్టారా? ఏం లేవు అనుకుంటా.
ఇగో తాత గుడ్ నైట్ చెప్పండి. బాయ్, గుడ్ నైట్ తాత.
గుడ్ నైట్ తాత.
చెన్ను నువ్వు ఒరే ఆడొస్తాను ఎలా బో గో గో తో తో అంట. ఈరోజు మన ఇద్దరు మ్యాచింగ్ మ్యాచ్ చేసామే, పింకీ పింకీలు, పెంకే పెంకే పెంకే. ఏరా ఇగో షను తాతకు bye good night. Daddy bye good night.
ఓయ్ Okay సన్నమాయ ఆవకాయ సన్నమాయ
షన్న తాత బాయ్, గుడ్ నైట్.
నువ్వులా ఎలా రే తాత ఏమన్నారు ఇప్పుడు?
నుకలా ఎలా
ఏం పాట పాడారు?
ఆవకాయ సన్నమాయ
ఏమనాలి? ఆవకాయ ఆంజనేయ అనాలట, షన్నుమాయ అనకూడదట.
దామ్మ షన్ను షన్ను దా.
తాత అలా పాడారంట.
రే సన్నన్నయ్య
పాడు. రే రండిరా బాబు, పైన నీళ్ళున్నాయా?
ఉన్నాయి, bathroom ఉంది.
ఓకే చాలా, let's go let's go. ఇగోండి నా వెనక చూడండి, అంత తక్కువ చుక్ చుక్ ఉండండి నుంచి చూపిస్తాను. అబ్బా మా ఇదిగో ఏడి, ఇగో కూచుక్ చుక్ కూచుక్ చుక్ కూచుక్ చుక్.
షన్ను నువ్వు కనిపించట్లేదు ఇద్దరు. ఓరి నువ్వు అదే
నాన్న మీరెందుకు, మేము కడతాంలే.
ఈ కింద లైట్ కట్టలేమే, మెట్ల మీద కట్టగలం కానీ.
ఓహో అమ్మా అందుకే చుక్ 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 చుక్. ఈరోజు మనం ఎక్కడ పడుకున్నాం?
Terrace పైన,
ఇక్కడ కాదు, ఇంకా పైన తెలుసా, Terrace పైన.
Terrace పైన,
ఒక్కసారి ఇక్కడ ఒక స్టాప్ ఉందండి, లోపల
సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం ఇప్పుడు మనం. ఫస్ట్ ఫ్లోర్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, this is the first floor. ఈ లైట్లన్నీ మనం హైదరాబాద్ నుంచి కొని పంపించాం కదా అవే. అండ్ ఈ లైటింగ్ కూడా అలాగే ఉంచేసారు చూసారా, లైటింగ్ ఆన్ చేయట్లేదు కానీ అలా పెట్టేసి ఉంచేసారనమాట. బాబాయ్ రూమ్, కానీ ఇక్కడ పడుకోవట్లేదు, రోజు ఇక్కడ పడుకుంటున్నాం బాబాయ్ రూమ్లో నేను చెల్లి చిన్నగమ్మ. Let's go Shana.
Yes,
Yes yes అన్న మధ్యలో ఎందుకు నేలకు బయటకు వచ్చింది. ఓకే చలో, ఈ కర్టన్స్ కూడా మనం హైదరాబాద్లో కొని పంపించినాయే, ఈ షాన్లీర్ కూడా మనం హైదరాబాద్లో కొని పంపించింది, హాల్లో కూడా మేము హైదరాబాద్లో కొన్నాం, ఈ లైట్లు కూడా నేను
అదిగో పిల్లలు
Terrace పైన బెడ్.
హైదరాబాద్లో కొని పంపించినాయే,
సగం షాపింగ్ అంతా హైదరాబాద్లో నేనే అయ్యా.
అంతా హైదరాబాద్లో చేస్తారు.
నువ్వు బెడ్ మీద పడుకుంటావా?
నేను కూడా
మేము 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 కింద పడుకుంటే చిన్న పరిపేసుకుని ఆ లైట్లు కట్టి.
మెట్ల మీద నుంచివే, అది పక్కది, దాని పక్కదే. అచ్చు ఇది ఒక లైట్ కట్టమంటే అన్ని లైట్లు కట్టేస్తుంది పిల్ల.
మరి ఇప్పుడు ఎట్లా కడతా?
మనం పంపించిన లైటింగ్ దీని స్విచ్ పైన ఉంటుంది. ఇప్పుడు పైన ఎక్కాం కాబట్టి ఇప్పుడు ఆన్ చేసాం అనమాట. మంచిగా గార్డెన్ గ్లైడర్లో కూర్చొని అలా కబుర్లు ఆడుకుంటూ అలా ఆకాశంలో చూడండి ఏమీ కనిపించట్లేదు, మొత్తం డార్క్ స్కై. ఊరంతా కూడా నిశ్శబ్దం అయిపోయింది, ఏమీ సౌండ్లు లేవు. ఎందుకంటే ఆబ్వియస్లీ ఇప్పుడు టైం పదకొండున్నర అవుతుంది కాబట్టి ఇలాగే ఉంటుంది. సో Terrace పైకి వచ్చేసాం. ఏ నాన్న మెట్ల మీద లైట్ ఆఫ్ చేయాలి, అక్కడ డ్యూయల్ స్విచ్ ఉంది చూడు, అది ఆఫ్ చేయి. ఏ ఈ లైట్ ఉంది ఇక్కడ, బయట లైట్ ఏవే చెల్లి, ఇక్కడ స్విచ్ ఉంది చూడు డోర్ పక్కన.
నేను ఇక్కడే అందరినీ వేసేసి లాక్ వేసేసా.
ఈ లాంతలు కూడా మన హైదరాబాద్ నుంచి తెచ్చినాయి చెల్లి, ఇది కూడా తెచ్చిందే. అది ఇంక చెప్తే తన్నట్టుంది. మా వాడు కూర్చొని గార్డెన్ గ్లైడర్లో కూర్చొని ఊగుతున్నాడు, రిలాక్స్ అవుతున్నావా? కొంచెం గాలి ఉంటే బాగుండే. చలో లోపలికి వెళ్ళిపోదాం.
ఇక్కడ
కార్డ్స్ ఇక్కడ ఆడదామా? గాలి లేదు నాన్న, లోపల కూర్చొని ఆడుకుందాం, ఏసీ వేసి కూర్చుందాం.
గాలి లేదు, లోపల ఏసీ వేసుకుని కూర్చున్నాం.
అదిగోండి అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, అది మన శివాలయం అనమాట. శివాలయం గర్భగుడి పైన లైట్ ఉంటుంది కదా, అది.
మంచం మన మెమొరీ.
వచ్చేసాం మన గెస్ట్ రూమ్కి. ఇది గెస్ట్ రూమ్. మొన్న అందరూ వచ్చినప్పుడు ఇక్కడ అందరు వరుస పరుపులు వేసుకుని పడుకున్నారు కదా. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసాం. ఏరే ఏసీ ఆన్ చేయరా ఫస్ట్, రూమ్ కాస్త చల్లగా అయింది. ఈ రూమ్ బాగుంటుంది ఇలాగ. అక్కడేమో సోఫా అదంతా కూర్చోవడానికి, ఇక్కడ బెడ్. ఇది పందిరి మంచం ఆల్రెడీ పాత ఇంట్లో కూడా ఉండేది కదండి ఆ పందిరి మంచం. కింద ఇంకొక మంచం, దాని కింద ఇంకా పరుపులు, ఇలా ఎంతమంది అన్నా పడుకోవచ్చు ఇక్కడ హాయిగా. సరే ఆడుకుందామా? ఫస్ట్ కిందే ఆడుకుందాం నాన్న, పరుపులు వేసేసుకొని. ఓకే పరుపులు కింద ఈ పరుపులు తీసి వేసేయండి.
ఆ పర్పులే కింద అయ్యి కదా ఇగో అయ్యమ్మా.
కాదు వేసే చేస్తున్నారా షన్ను? నువ్వు ఏమంటున్నాడే?
ఏదో బీటలు అన్నాడు.
డ్రమ్ బీటరా? ఓకే ఓకే బాబు, డ్రమ్ బీటర్. యాక్చువల్లీ పిల్లలు రోజు అడుగుతున్నారన్నమాట కార్డ్స్ ఆడదాం మమ్మీ రాత్రిపూట అని చెప్పి. బట్ రోజు ఏదో ఒకటిలాగా లేట్ అవ్వడము అండ్ ఆడట్లేదు. సరే ఇంక ఈరోజు ఎలా అయినా సరే ఆడాలి అని ముందు సాయంత్రం నుంచే మమ్మల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారన్నమాట. మాతో ఆడాలి అంటే పిల్లలకు కూడా సరదాగా ఉంటుంది అండ్ వాళ్ళకు కూడా కొంచెం లైట్ లైట్గా వచ్చు, not like pro but పర్వాలేదు బాగానే ఆడతారు. సో అందుకని ఇక్కడ పిల్లలతో కలిసి రమ్మి ఆడుతున్నాం అనమాట మేము నలుగురు, చెల్లి నేను సాకేత్ సౌమిత్.
కాదు నాన్న,
ఇదిగోండి మొత్తం పేకాడుకుంటున్నాం అనమాట రాత్రి. ఇప్పుడు టైం ఏమో పన్నెండు అయింది. మా వాళ్ళు ఇంకా పడుకోవట్లేదు, ఆడుకోవాలి ఆడుకోవాలి అంటున్నారు.
ఆడుకునే పడుకుందాం అని చెప్పి థర్టీన్ థర్టీన్ కరెక్ట్ వచ్చింది థర్టీన్.
ఏంటి కరెక్ట్
అది పిక్ చేస్తుంది.
ఫస్ట్ నీకు నువ్వు వేసుకోకూడదు.
నైట్ అయితే నిద్ర వస్తుంది అని చెప్తుంది. ఫైనల్లీ మాటలన్నీ అయినాయండి. ఇంకా ఇదిగోండి పడుకోవడానికి సిద్ధమవుతున్నాం. సిద్ధమా
సిద్ధమే, నేను ఎప్పుడు సిద్ధమే.
షన్ను? రెడీగా పడుకుందామా?
ఏంట్రో మోర్ డైలాగ్ లేవు, ఓన్లీ యాక్షన్.
నాకు ఇక్కడికి మంచిగా ఆడ పురుగు కనిపిస్తుంది.
సో ఇక పొద్దున రేపు లేదు. గుడ్ నైట్ రే, బాయ్, గుడ్ నైట్ చెప్పరా సాకేత్ సామెత్.
Bye, good night.
రే ఇక్కడ చూసి చెప్పరా.
Bye, good night.
ఈరోజు అందరం కిందేనండి వరుసగా ఇలా పరుపులు వేసుకుని ఇంక ఇక్కడే పడుకుంటున్నాం. పిల్లలకి అందరితో కలిసి కింద పడుకోవాలంటే ఎంత ఇష్టమో. ఇంక ఇప్పటివరకు కార్డ్స్ ఆడంగా ఇంక ఇప్పుడు పడుకుంటున్నాం అనమాట. Bye, good night.
Time ఎంత?
కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం మార్నింగే లేచాం అనమాట. రోజు లేట్ లేట్ లేస్తున్నాం కానీ ఈరోజు పూరి చేద్దాం అనుకున్నాం కదా, సో అందుకని కొంచెం ఎర్లీగా లేచా. అండ్ లేచేసరికి రోజు అమ్మ బయట ఇక్కడ తుడిచేసి కల్లాపు జల్లేసి ముగ్గు పెట్టేస్తూ ఉంటుంది. సో ఈరోజు నేను ఎర్లీగా లేచాను కాబట్టి సరే నేను వేస్తాను అని చెప్పి ఇక్కడ అంతా కృష్ణుడి దగ్గర మనకు స్పేస్ ఉంచుకున్నాం కదండి కొంచెం, అక్కడంతా తుడిచేసి కల్లాపు చల్లి ముగ్గు పెడుతున్నా అనమాట. కల్లాపు చల్లాలి అని అంటే హైదరాబాద్లో అస్సలు కుదరదు, ఎందుకంటే చిన్న స్పేస్ కదా, ఉన్నదే కొంచెం కారిడార్, ఏదో ఇట్లాగా మాప్ పెట్టేసి వచ్చేస్తే అయిపోతుంది. సో కల్లాపు చల్లాలంటే చిన్నప్పుడు కూడా చాలా ఎక్సైట్ అయ్యేవాళ్ళం అనమాట, నేనేస్తా నేనేస్తానని చెప్పి. అంటే వాటర్తో ఆడుకునే అదొక వేలా అనిపిస్తుంది కదా, సో అలా చల్లడం మంచిగా అనిపిస్తుంది. సో నేను చాలా రోజుల తర్వాత మంచిగా కల్లాపు చల్లి ముగ్గు పెడుతున్నాను. అండ్ నిన్న సాకేత్ని కుక్క కరిచింది అన్న వీడియో షేర్ చేశాను కదండి. సో చాలామంది మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది సాకేత్ని కేర్ఫుల్గా చూసుకోమని అండ్ అలాగే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు ఏంటి ఇలాంటివన్నీ కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారండి. So thank you so much అండి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి. వాడంతా నార్మల్గానే ఉన్నాడు, ఏం ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే కొంచెం చుట్టూ అంతా కాస్త రెడ్గా అయిందనమాట. మేబీ మనకు కనపడని స్క్రాచెస్ కొంచెం టైం తర్వాత కనిపిస్తూ ఉంటాయి కదా, సో అట్లాగా కొన్ని స్క్రాచెస్ కనిపిస్తూ ఉన్నాయి కాళ్ళపైన, రెండు కాళ్ళపైన కొన్ని కొన్ని చిన్న చిన్న స్క్రాచెస్ కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఇంజెక్షన్స్ అయితే చేయించడం మంచిది అని చెప్పి ఇంజెక్షన్స్ చేయించేస్తున్నాంలేండి. అండ్ డాక్టర్స్ అయితే ఏం లేదు అన్నీ తినొచ్చు అని చెప్పారు, కానీ ఎందుకైనా మంచిది పచ్చని చేద్దాము అని అనుకున్నాము. సో అందుకే నాన్ వెజ్ అయితే ఏమీ పెట్టట్లేదండి, not even egg, chicken, prawn, fish ఏది పెట్టట్లేదు. అండ్ అలాగే వెజ్లో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, సో అవి కూడా నేను నోట్ చేసుకున్నాను. అంటే వాతం చేసేవి ఏవి కూడా పెట్టద్దు అన్నారు, లైక్ వంకాయ ఎక్సెట్రా ఇట్లాంటివి. సో అవి కూడా అవాయిడ్ చేద్దామని అనుకున్నాను. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ ముగ్గు అదంతా వేసేసిన తర్వాత పూలు కోస్తున్నానండి. ఇవి శంకు పూలు అంటాం కదా మనము, బ్లూ పీస్ బ్లూ కలర్లో ఉంటాయి అవి. అమ్మ వాళ్ళ ఇంట్లో వైట్ కలర్ చెట్టు ఉంది అండ్ బ్లూ కలర్ చెట్టు ఉంది. బట్ బ్లూ కలర్ పువ్వు శంకు పూలతోటి మనకి బ్లూ టీ చేసుకుంటాం కదా, దాని అది మా ఇంట్లో ఒక చిన్న చెట్టు ఉన్నా సరే దానికి ఎప్పుడు నాలుగు పూలు పోస్తాయని ఎదురు చూస్తుంటాను అనమాట. అండ్ ఇక్కడ అమ్మ దగ్గర ఏమో పెద్ద బుషీగా పెరిగింది, సో చాలా పూలు ఉన్నాయి. సో వీలున్నప్పుడల్లా బ్లూ టీ చేసుకొని తాగుతున్నా. And that too early morning empty స్టమక్తో తీసుకుంటే మంచిది. దానివల్ల చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ మన హెల్త్కి కానీ స్కిన్కి హెయిర్కి అన్నిటికీ చాలా బెనిఫిషియల్. సో అందుకని అప్పుడప్పుడు అది తాగుతుంటా. సో ఇప్పుడు అదే పూలు కోసి అన్ని నాన్నకిస్తున్నా అనమాట. నానేమో అక్కడ కాఫీ తాగుతూ నాతో ముచ్చట పెడుతూ ఉన్నారు. అండ్ చెల్లేమో ఇదిగోండి ఇక్కడ పూరి చేద్దాం అనుకున్నది కదా, అదేమో పూరీ పిండి కలుపుతుంది. ఇంకా అమ్మ కూడా కాఫీ తాగుతుంది. నేను ఇంక ఈరోజు బ్లూ పీ బ్లూ టీ తాగుదాం అనుకున్నాను కాబట్టి నేను కాఫీ వద్దని అన్నాను. లేకపోతే అమ్మ కాఫీ కలిపేసి ఇలాగా తీసుకురాగానే కావాలి కావాలని అన్ని టెంప్ట్ అయిపోతుంటా అనమాట. సో ఇంకా అందరూ నేను నాన్న అక్కడ కబుర్లు, అమ్మ చెల్లి ఇక్కడ కబుర్లు, అలా కబుర్లు ఆడుకుంటూ మార్నింగ్ డేని అయితే ప్లెజెంట్గా స్టార్ట్ చేసాము. నెక్స్ట్ ఇంక ఇక్కడ రకరకాల పువ్వులు అవి కూడా కోస్తున్నానండి. ఇవి చూసారు కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో అసలు. ఒక డేని మంచిగా ఇలా మొక్కలు పువ్వులతోటి ఇట్లా ప్లెజెంట్గా స్టార్ట్ చేస్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా. So I just I'm just feeling that vibes అనమాట. రోజు ఏదో లేట్గా లేచి ఆ లేచామా వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసామా అన్నట్టుగా లేట్గా లేస్తే ఏం లేదు, సగం డే అయిపోయినట్టు ఉంటుందండి. ఎర్లీగా లేవడమే మంచిది. కాకపోతే ఏదో మనం రోజు ఎలాగో ఎర్లీగా లేనే లెగుస్తాం కదా, సో ఇలా హాలిడేస్లో ఆ డిఫరెంట్ ఫీల్ని ఎంజాయ్ చేయడం కోసం లేట్ లెగుస్తూ ఉంటాను అంతే అనమాట. సో ఈ రోజు త్వరగా లేచాం కాబట్టి ఆ మార్నింగ్ వైబ్స్ అన్నిటినీ ఎంజాయ్ చేస్తున్నాం. రకరకాల పువ్వులు అవన్నీ అంటే మందారాలు ఇట్లాంటివన్నీ కూడా కోస్తున్నాను. పూజకు సరిపడా పూలు అయితే మాకు ఇక్కడ గార్డెన్లోనే పూసేస్తున్నాయిలేండి. రోజు మా తోటలో ఎన్ని పూలు పూసినాయో చూసారా? మా అమ్మ స్నానానికి వెళ్ళింది, వెళ్ళొచ్చే లోపల ఈ పువ్వులన్నీ కోసేసి ఇచ్చామనుకోండి మంచిగా పూజ చేసుకుంటుంది. ఎల్లో ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్, షన్ను బాబుకి నేర్పించినట్టు చెల్లె.
అక్క
మన తోటలో ఎన్ని పూలు పూసినాయో చూసావా?
చూశాను, కలర్ఫుల్గా ఉన్నాయి.
ఎల్లో ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్, ఇంకా వైట్ కోద్దాం. Okay
okay. అది pink.
I love you.
I love you దేవుడా.
నేను నీకు చెప్తాను, దేవుడికి చెప్తానంట.
ఈ వైలెట్ పువ్వులు చూసావా?
అక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇన్ని వైట్ పువ్వులు కూడా పూసినాయి. పూజ కోసం పువ్వులు రెడీ. ఇదిగోండి ఇంకా వైట్ ఫ్లవర్స్, మంచి గులాబీలు ఎలా ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఫ్లవర్స్ చూస్తే ఎంత బాగా అనిపిస్తాయో, అందుకే పువ్వులతో పోలుస్తుంటారు అన్నిటిని. మంచిగా వాటిని పోల్చాలంటే. చెల్లి ఇది చూడు, లుక్ అట్ this shape. పువ్వులు కోసేస్తా చెల్లి,
వావ్,
పువ్వులు, పాకెట్ ఫుల్ ఆఫ్ రోజెస్. నానా మన తోటలో పోసిన పువ్వులు.
ఆడికి చెప్పవచ్చు.
అబ్బో సూపరా. మీ తోటలోకి మా తోటలోకి వస్తే మీ తోటలో ఏంటండి?
ఇదే ఉల్లిపాయలు కోస్తున్నా, మా తోట అది.
మా తోటే.
అయ్యో అయ్యో,
ఇదేమో పూరీలో కర్రీలో.
ఆనియన్
మనం లోపల పెడతాం. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరు కబుర్లు ఆడుకుంటున్నారు.
ఉల్లిపాయలు కోస్తున్నామా మీకోసం,
ఇదో గంట నుంచి ఉల్లిపాయలు కోసే దగ్గర ఉంది.
మీకోసమేనమ్మా మరి, మీ కొరకు.
వీళ్ళిద్దరు ముచ్చట్లు ఆడుకుంటూ ఉల్లిపాయలు కోస్తున్నారు. ఇగో మా చిన్నోడు కూడా లేచి వచ్చేసాడు. Hi Shannu, good morning. Shannu Babu
good morning చెప్పు.
చెన్నలు గుడ్ మార్నింగ్.
ఇలాగనాలి, ఎలా
good morning. ఆడు బొగ్గ ఎర్రగైపోయిందంటే ఆడని ముద్దు పెట్టారా?
ఇట్లా పడుకుని ఉన్నట్టుంది.
పడుకొని ఉన్నాడా? ఓకే,
ఇలా అనాలి, ఇలా చూడు, ఇలాగనాలి కదా.
వాడు ఇంకా మత్తులోంచి తేరుకోలే.
ఇంకా అందులోనే ఉన్నాడు.
సరే గమ్మున కానిచ్చండి, నేను వెళ్ళి కిచెన్లో అరేంజ్ చేసి వస్తా. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేసామండి. చెల్లేమో కర్రీ చేస్తుంది అండ్ నేనేమో పూరీలు చేస్తున్నా, నానేమో ఆయిల్లో వాటిని ఫ్రై చేసి తీస్తున్నారన్నమాట. అండ్ చెల్లికి ఆఫీస్ కాల్ కూడా స్టార్ట్ అయ్యే టైం అయింది. సో అందుకని అది పక్కన ల్యాప్టాప్ అది రెడీగా పెట్టుకొని ఉంది, కొంచెం మల్టీ టాస్కింగ్ చేస్తుంది అనమాట. అండ్ పూరీలు కాల్చడం అనేది చిన్నప్పటి నుంచి కూడా నాన్న ఎప్పుడు పూరీలు కాల్చేవాళ్ళు, అమ్మ చేసేది, నేనేమో బాల్స్ చేస్తూ ఉండేదాన్ని. మధ్యలో ఆ పూరీలు తీసుకెళ్ళి అందించే డ్యూటీ చెల్లిదనమాట. అంటే ఇక్కడ కింద అమ్మ చేసిన దగ్గర నుంచి నాన్న కాల్చే దగ్గర పూరీలు అందించేది చెల్లి. సో అలాగా ఎప్పుడు పూరి అనేసరికి చాలా స్పెషల్గా ఫీల్ అయ్యి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ లాగా అందరం కలిసి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అదే చేస్తున్నాము మేము కిచెన్లో. అమ్మ ఏమో ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ చేసుకుంటుంది. నేను అన్ని పూలు కోసి ఇచ్చాను కదండి, సో అవన్నీ విగ్రహాలకి అలంకరించి పూజ చేసుకుంటుంది అనమాట. అమ్మ రోజు పొద్దున్నే పూజ చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ చేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ పిల్లలేమో ఇదిగోండి ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ సాకేతన్నా సౌమితన్నా అనుకుంటూ సా షన్నుగాడు ఒకటే ఆటలు, వీళ్ళిద్దరూ కూడా వాడి చుట్టే తిరుక్కుంటూ షన్ను షన్ను అనుకుంటూ వాడితోనే ఆటలు రోజంతా.
వీడియో తీస్తున్నావా నాన్న?
యాస్.
అబ్బో అందరూ చూడు ఫుల్ వర్క్లు, అటు చూపించు.
అయిందా పూజ?
తీసాడా?
అయిందా పూజ?
ఏది ఏది అయ్యింది అయ్యింది. ఇగో చూడండి, వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూతుళ్ళు కలిపి ఇవాళ టిఫిన్ కార్యక్రమాలు చేస్తున్నారు. మేము తింటమేనా నా మనవాళ్ళు నేను?
ఎస్, మీరు తినడమే మాకు కావాలి.
సరే, అవునా, సరే నేను వాళ్ళకి పెడుతూ ఉంటాను.
బాగా తినాలి.
మా నాన్న పూరి ఎక్స్పర్ట్, పూరి బాగా చేస్తారు,
ఏపటం ఆయనకి చాలా సరదా, పూరీలు ఏపటం. ఇదిగో చూడండి,
పర్ఫెక్ట్ చెప్తారు.
బాగా అయిపోయారా? ఇది నల్లగా వచ్చింది, తెల్లగా రావాలి. ఓ మిస్టర్ వంట మాస్టర్,
ఓకే ఓకే ఓకే, అలాగే మేడం.
రండి.
అది చూడు, ఆ పాప చూడు.
కూర వండి వర్క్ చేసుకుంటూ కూర వండింది.
అండ్ పూరీలు చేయడం అనేది ఎంత టైం పడుతుందో తెలుసు కదండి, ఒకటొకటి ఒకటొకటి వేయిస్తూ ఉంటాం కదా. సో అందుకని ముందు స్టా అయిన వరకు పిల్లలకి పెట్టేస్తూ ఉందన్నమాట అమ్మ. ఇంకా అన్నీ చేసేసిన తర్వాత ఆ పూరీలన్నీ ముందేసి కూర్చొని అందరం హాల్లో కూర్చొని అందరం ఒకేసారి తినేస్తున్నాం అనమాట. అండ్ మేము ఎప్పుడు టేబుల్ పైన కూర్చొని తినమండి, మోస్ట్లీ మీరు చాలాసార్లు చూసే ఉంటారు. అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, ఏవైనా సరే హాల్లో అందరం కింద కూర్చొని ఎక్కువ తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇంకా తినేటప్పుడు మా కబుర్లు ఇంకా అలాగా కొనసాగుతూనే ఉంటాయన్నమాట. అలా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటాము ఈచ్ అండ్ ఎవ్రీ మీల్.
అలా
అక్కడ సర్దుతున్నా, పూరీల ప్రహాసనం అయిపోయింది కదా.
అవన్నీ వరం సదురుద్ది కానీ దోసకాయలు కోస్తావా? అక్కడ ఇందాక పాదులో కనిపించినాయి అన్నావే, చిన్న దోసకాయలు.
అవును, పొద్దున్న పూలు కోస్తుంటే ఇంత గొలుక్కాయలు లాంటివి కనిపించింది.
అయ్యే ఎల్లోగా ఉన్నాయన్నీ కోసుకొచ్చేయండి, వెళ్ళిపోండి.
అయ్యేనా? ఓ కోసుకొచ్చామంటావా? రే సాకేసావు మే, నీకు చూపిస్తుందా? మనం హార్వెస్టింగ్ చేద్దాం, దోసకాయ ప్లకింగ్.
దోసకాయ పక్కింగ్ ఏది?
పద నీకు చూపిస్తా పద.
ఇదిగో ఈ బుట్ట తీసుకెళ్ళి ఈ బుట్టలో ఈ బుట్టలోకే కోసుకురా.
ఓ ఇది పొద్దు నుంచి పూల బుట్ట ఇటు.
ఎన్నుంటే అన్ని కోసేయండి.
ఓకే, కొంచెం గ్రీన్ గ్రీన్ గా ఉన్నా కూడా కోసేసా.
కోసావా? సరే, కోసిన తర్వాత మళ్ళీ అతుకు పెట్టలేం లేం కదా, తీసుకురా.
అంటే బాగానే ఉన్నట్టు అనిపించింది మరి.
సరే, బాగానే ఉంటాయి, పుల్లగా ఉంటాయి. ఇంత ఎల్లోవి కూడా కొయ్యాలి. ఓకే. షన్ను నువ్వు వెళ్తావా?
మా ఏం చేస్తున్నావు?
మ్యాంగో ఆస్వాదిస్తుంది. తీయగా ఉందంటే నోట్లో ఇట్లా తీయబుద్ది కాదు.
అమ్మ
ప్రపంచం అంచుల దాకా వెళ్ళిపోయా. ఏ మొక్కలు వస్తాయో తెలియదు కానీ
అంత దూరం ఎందుకు మమ్మీ? ఒక మామిడికాయ, ఒక మామిడికాయ కోసం అంత దూరం ఎందుకు? భీమవరం దొరుకుతాయిగా.
తింటే తెలుస్తుందా.
మేము తిన్నా.
తిన్నా అంటే మామూలుగా తినడం కాదు, ఆస్వాదించాలి.
అమ్మో
గుక్క గుక్కలు ఆ టేస్ట్ ఇట్లా ఫీల్ అవుతూ తినాలి.
సరే, నువ్వు ఆస్వాదించు.
స్వర్గం.
బాయ్.
ఇవ్వండి మా గార్డెన్లో కాసిన కాయలు, దోసకాయలు, బుడ్డి బుడ్డి దోసకాయలు.
దోసకాయలు, బుడంకాయలు అంటారు, బుడంకాయలే.
ఇదైతే మరి బుడ్డి బుడంకాయ ఇది.
తిట్టావా?
దీనికి ఇదేమో తల్లికాయ, ఇదేమో పిల్లకాయ. ఇదిగో
ఇదిగో దీన్ని కట్ చేసి చూపిస్తాను ఉండు. ఇది దోసకాయ అని ఏంటి గ్యారంటీ, నేను చూపిస్తా.
వచ్చాయి. అమ్మో గ్యారంటీలు కూడా ఉన్నాయా? ఓపెన్ చేసే. ఓ ఇదిగోండి, సేమ్ దోసకాయకి ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి.
ఇదిగోండి,
గింజలు కూడా ఉన్నాయే.
సేమ్.
Oh my god. So అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.